Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈ మధ్యలో యూత్ ఈ డ్రగ్స్, ఆల్కహాల్ ఇవన్నిటిపైన బాగా టర్నింగ్ అయిపోయి ఈ డ్రగ్స్ నుంచి ఎందుకు ఇలా జరుగుతుంది, మన సమాజం ఎక్కడ పోతుందని వాళ్ళు అడిగారు. స్వామీజీ, ఏందో నాకు అర్థం కాలేదు, మీరే చెప్పండి.
వాళ్ళందరికీ కంప్యూటర్లో వైరస్ వెళ్ళినట్లుగా ఈ మాదక ద్రవ్యం వైరస్ వెళ్ళింది. దీ నా సమాధానం ఏమిటంటే, ప్రతి యువక యువతి చేతుల్లో ఒక వివేకా సాఫ్ట్వేర్ అందించండి. vivekananda ని సాఫ్ట్వేర్ అందిస్తే ఆటోమేటిక్గా వైరస్ వెళ్ళిపోద్ది. సాఫ్ట్వేర్ లేని దానివల్ల ఈ మాదక ద్రవ్యాన్ని వైరస్ లోపలికి వెళుతుంది. ఎక్కడో చోట వాళ్ళు దాన్ని తప్పు ఇదైపోయారు, వీక్ అయిపోయారు. Strength is life, weakness is death. బలమే జీవనం, బలహీనమే మరణం. ఈ బలహీనం వల్ల వాళ్ళు తప్పుదారులు వెళ్తున్నారు. కొన్ని దేశాల్లో, అమెరికా, యూరోపా దేశాల్లో మరియోనా అనేది లీగలైజ్ అయిపోయి అది మందు కింద కూడా వాడుతున్నారు. అయితే మన దేశంలో కొన్ని కారణాల వల్ల అది లీగల్ అవ్వలేదు. అయితే ఎల్ఎస్డి ఇట్లాంటి కొన్ని డేంజరస్ డ్రగ్స్ పిల్లల్లో అది ఇది కలిగిస్తుంది, టెంపరీ సాటిస్ఫాక్షన్ కలిగిస్తుంది. ఈ భాషలో మాదక ద్రవ్యం తీసుకున్న వాళ్ళ భాష ఎలా ఉంటుందంటే, ఎందుకు తీసుకుంటున్నామంటే కిక్ కావాలంటే వాళ్ళ కిక్. నేను అన్నాను, ఒక ఫుట్బాల్ ఇస్తాను, బాగా కిక్ కొట్టవయ్యా దాన్ని. ఎందుకయ్యా మాదక ద్రవ్యం వల్ల కిక్ కొడతావు? బాగా ఆడు, యోగాసనాలు చేయి, బాగా నీలో ఆ సామర్థ్యాన్ని డెవలప్ చేసుకో, అటువైపు వెళ్ళొద్దు, ఆ వైరస్ వైపు. నీలో ఉండే శక్తిని మేలుకొల్పు, నీలో ఉండే జాగృతం గమ్ము. జాగో మేరే భారత్ వాసి సమయ నహీ హై సోనే కా, లేకర్ సందేశ్ స్వామీజీ కా కర్కే కుచ్ దిఖానే కా అంటారు. So it's a temporary satisfaction. You are not solving the problem, you are postponing the problem. సమ ఆ సమాధానం కాదది. ఇదేదో పియర్ ప్రెషర్ వల్ల రకరకాల సైకలాజికల్ యుద్ధం జరుగుతుంది భారతదేశం మీద. అందుకే మొట్టమొదటిసారి ఎవరిదంటారో నో అని చెప్పడానికి ప్రయత్నించండి. Will power జాగృతమవుతుంది. రెండోసారి నో, మూడోసారి నో. అప్పుడు కూడా మీకు టెంప్టేషన్ ఉంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని ఎలాగ వేరే సమయాల్లో ఈ ఒక సేవాభావంతో, నేను అంటుంటా మాదక ద్రవ్యం తీసుకున్న వాళ్ళని దయచేసి ఒక మూడు నిమిషాలు మాత్రమే ఈ ప్రభుత్వ ఆసుపత్రి క్యాజువాలిటీ వార్డ్ అని ఉంటుంది. యాక్సిడెంట్లు అయ్యి ఈ కాలిపోయిన దీంతో వస్తూ ఉంటారు లాస్ట్ ఎమర్జెన్సీలో. అక్కడికి వెళ్ళి జీవితం ఒక వాల్యూ తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. అప్పుడు మాదక ద్రవ్యం వద్దు, నాకు ఏమీ వద్దు బాబు, మంచిగా జీవిస్తే చాలు అని అనిపిస్తుంది. ఆ ఒక సాటిస్ఫాక్స్, ఆ ఒక ఫీలింగ్ మీలో రౌజ్ అయితే మాదక ద్రవ్యం వైపు వెళ్ళరు. You go behind the entire positive ideas in the life. అప్పుడు సేవ is a wonderful medicine for మాదక ద్రవ్యం, డ్రగ్ అడిక్షన్స్కి సేవ, సేవ, సేవ. హాస్పిటల్ సేవ, అన్నదానం సేవ, లేక మీరు విద్యాదానం సేవ చేస్తారో మీ ఇష్టం. బట్ మైండ్ని ఎంగేజ్ చేసుకోండి, బాగా ప్యూరిఫై చేసుకోండి. అప్పుడు మాదక ద్రవ్యమే కాదు, ఏ విధమైన దోమ కూడా మిమ్మల్ని కొట్టదు. Will become strong, healthy, energetic. అప్పుడు తల్లి భారతి will become the very happy mother of all of us. That is our responsibility.
Thank you Swamiji, thank you Swamiji, ధన్యవాదాలు.